శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఇరవై నాలుగు ఏప్రిల్ మధ్యకాలంలో శుక్రగ్రహం మీనరాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. అంటే శుక్రుడు తన ఉచ్చ రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. సో ఈ కారణం వల్ల ముఖ్యంగా స్త్రీ జాతకంలో అలాగే మగవారి జాతకంలో కూడా శుక్రుడు ఉన్నటువంటి స్థాయిని బట్టి, శుక్రుని యొక్క బలాన్ని బట్టి జాతకుడు జీవితంలో ఏ విధంగా సుఖాల్ని సౌకర్యాల్ని అనుభవించగలడు,
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
అలాగే వైవాహిక జీవితంలో ఎంత సంతోషకరంగా ఆనందకరంగా ఉండగలడు, అలాగే జాతకుడి యొక్క స్త్రీ సంతానం ఏ విధంగా అభివృద్ధి చెందగలరు అన్న విషయాన్ని శుక్రుడి యొక్క జాతకంలో స్థితిని బట్టే తెలుసుకోవడం జరుగుతుంటుంది. జాతకుడు ఒక ఖరీదైనటువంటి వస్త్రాలు ధరించాలన్నా, ఒక మంచి వాహనంలో ప్రయాణించాలన్నా, లేదు సమయానికి వివాహం జరగాలన్నా, అలాగే ఆరోగ్యకరమైన భార్య లభించాలన్నా ఇవన్నీ కూడా శుక్రుడు జాతకంలోని స్థితిని బట్టి రావడం జరుగుతుంటుంది. ముఖ్యంగా స్త్రీ జాతకంలో శుక్రుడిని బట్టే వాళ్ళ యొక్క టోటల్ లైఫ్ ఆధారపడి ఉంటుంది. అంటే బాల్యంలో వాళ్ళు పుట్టినప్పుడు వారి యొక్క జీవన విధానం ఏ విధంగా సాగుతుంది, వాళ్ళ విద్య ఏ విధంగా నడుస్తుంది, అలాగే వివాహం ఏ సమయంలో జరుగుతుంది, అలాగే ఎవరితో జరుగుతుంది, వివాహం తర్వాత జీవితం ఏ విధంగా మారబోతుంది అన్న విషయంతో పాటు జాతకురాలు ఎంత మంచి నడవడిక క్యారెక్టరు కలిగి ఉంటారు, అలాగే వివాహం తర్వాత ఆ స్త్రీ అత్తమామలతో వారి యొక్క బంధువులతో అంటే భర్త యొక్క బంధువులతో ఏ విధంగా నడుచుకుంటారు, తర్వాత ఆర్థిక స్థితి వివాహం తర్వాత ఏ విధంగా మారుతుంది, ఇవన్నీ కూడా స్త్రీ జాతకంలో శుక్రుడు ప్రముఖ పాత్ర వహించడం జరుగుతుంటుంది. అదే ఒకవేళ ఈ జన్మ జాతకంలో శుక్రుడు బలహీనపడి, శుక్రుడు ఏ విధంగా బలహీనపడుతుంటాడు, తన నీచరాశి అయినటువంటి కన్యారాశిలో ఉన్న, లేదా రవికి అంటే సూర్యభగవానుడికి దగ్గరగా అంటే పది డిగ్రీల లోపు ప్రయాణించినప్పుడు అప్పుడు కూడా జాతకుడు శుక్రుడు కంబస్ట్ అవ్వడం వల్ల ఇబ్బంది పడుతుంటాడు. అలాగే శుక్రుడి నుంచి ఒక నలభై మూడు డిగ్రీల ఇరవై నిమిషాలు దూరం కన్నా ఎక్కువ ఉన్నప్పుడు కూడా శుక్రుడు తన బలహీనతని, తన బలాన్ని కోల్పోయి ఇవ్వవలసినటువంటి సుఖాన్ని ఇవ్వలేకపోతుంటాడు. సో ఏదైనా చాలా సెన్సిటివ్ గ్రహం ఇది మనకి శుక్రగ్రహం. సూర్యునికి దగ్గరగా ఉన్నా ఇబ్బంది పడతాడు, సూర్యునికి దూరం అయినా కూడా ఇబ్బంది పడడం జరుగుతుంటుంది. అలాగే కుజగ్రహంతో కలిసి ఉన్నప్పుడు అంటే ఏ లగ్నం ఏ రాశితో సంబంధం లేకుండా ఎవరి జన్మజాతకంలో శుక్రుడు కుజగ్రహంతో కలిసి ఉన్నాడో వాళ్ళకి ఒక విధమైన వ్యభిచార దోషం కలుగుతుంది. వాళ్ళు స్త్రీ యొక్క వ్యామోహం వలన కానీ, స్త్రీ బలహీనత వలన కానీ వాళ్ళ సంపదని కోల్పోవడం, వివాహ జీవితాన్ని నాశనం చేసుకోవడం జరుగుతుంటుంది. విచక్షణారహితంగా మరి వాళ్ళ యొక్క శృంగార జీవితాన్ని గడపడం వలన చివరికి ఆర్థిక పరంగా పతనం అవడం జరుగుతూ ఉంటుంది. సో శుక్రుడు జాతకంలో శుక్రుడు బలవంతుడు అవ్వాలంటే జాతకుడు తన నడవడిక చాలా ఇంపార్టెంట్గా ఉండవలసి ఉంటుంది. శుక్రుడు అంటే కొన్ని సందర్భాల్లో చాలా ప్రాంతాల్లో ఈ శుక్రవారం నాడు ధనాన్ని కూడా ఖర్చు పెట్టడానికి ఇష్టపడరు. అంటే ఆ కారణం వల్ల ఏంటి, ఎంత సెన్సిటివ్ మనం ఆలోచించవచ్చు. జాతకుడు స్త్రీలను అవమానపరిచిన, స్త్రీలను ఇబ్బంది పెట్టిన, ముఖ్యంగా తోడబుట్టిన వాళ్ళని కానీ, తల్లిగారిని కానీ, వదిన గారిని కానీ, అంటే మొత్తం మీద ఏ స్త్రీనైనా జాతకుడు వేధించినా, ఇబ్బంది పెట్టినా, వాళ్ళకి దుఃఖం కలిగే విధంగా ప్రవర్తించినా ఖచ్చితంగా జాతకంలో శుక్రుడు బలహీనపడి జాతకుడికి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు రావడం జరుగుతూ ఉంటుంది. అదే మరి శుక్రుడు పాపగ్రహాలైనటువంటి రాహుతో కలిసి ఉన్నప్పుడు మరి జాతకుడికి మరి సరైనటువంటి ఆరోగ్యం లేనటువంటి భార్య రావడం, ఆ కారణం వలన జాతకుడు వ్యసనపరుడై తన ధనాన్ని ఇతరుల స్త్రీల కొరకు వ్యామోహం కొరకు ఖర్చు పెట్టి నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. కుజుడితో కలిస్తే ఈ విధంగా, రాహుతో కలిస్తే ఆ విధంగా, అలాగే కేతువుతో కలియడం వల్ల కూడా మరి ఈ విధంగా స్త్రీలను ఇబ్బంది పెట్టడం వల్ల కానీ, వాళ్ళని అవమానించడం వల్ల కానీ, వాళ్ళని సరైనటువంటి పోషణ ఇవ్వకపోవడం వల్ల కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంది. మొత్తం మీద ఏంటంటే ఏదైనా ఒక జాతకంలో ఖచ్చితంగా జాతకుడు స్త్రీలను ఏ విధంగా ఇబ్బంది పెట్టినా, అలాగే దేవతల్ని అంటే గ్రామ దేవత, కులదైవం, అలాగే ఆ దేవతల్ని ఇబ్బంది పెట్టినా, వాళ్ళకి చేయవలసినటువంటి సంస్కారాలు సకాలంలో చేయకపోయినా కూడా జాతకంలో శుక్రుడు బలహీనపడడం జరుగుతుంటుంది. అలాగే సాధారణంగా మరి ఈ దసరా కొన్ని పండగలు వచ్చినప్పుడు ఆషాఢ మాసంలో ఆనవాయిగా ఆ గ్రామ దేవతలకి చాలా కుటుంబాల్లో సారి పెట్టడం, ఒడి బియ్యం పోయడం, చీరలు పెట్టడం జరుగుతుంటుంది. అవి ఏ కారణం వల్ల మానేసినా కూడా జాతకుడు ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంటుంది. అంటే సూక్ష్మంగా చెప్పాలంటే జీవితంలో జాతకుడు సుఖపడాలన్నా, ఒక మంచి బట్ట కట్టాలన్నా, మంచి భోజనం చేయాలన్నా, మంచి సంతానం కలగాలన్నా, మంచి భార్య రావాలన్నా ఖచ్చితంగా శుక్రుడు బలం ఉండాలి. శుక్రుడు బలం లేకపోయినా శుక్రుడు బలం కోసం జాతకుడు ఈ ఇందాక చెప్పినటువంటి కార్యక్రమాలు నియమంగా తూచా తప్పగా పాటించడం వల్ల తను ఉన్న ఇబ్బందుల నుంచి ఖచ్చితంగా బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి శుక్రుని యొక్క అనుగ్రహం కోసం ఎక్కువగా లక్ష్మీ అమ్మవారి ఆరాధన, లేదంటే ఏ స్త్రీ దేవత ఆరాధన కూడా చేసుకోవచ్చు. కానీ లక్ష్మీ అన్నది మెయిన్గా ఆరాధన చేసుకోవడం వల్ల, అలాగే వాళ్ళ యొక్క కులదైవాన్ని కులదైవాన్ని పూజించడం, అలాగే కొంతమంది వారసత్వంగా వాళ్ళ కుటుంబంలో ఎవరన్నా ఏదో కారణం వల్ల వివాహం జరగకుండా కన్యగా ఉండగా మరణించిన అటువంటి వారికి కూడా తగు విధమైనటువంటి కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు చేయడం, వాళ్ళని దేవతల్లో కలపడం లాంటివి ఉంటాయి. అలాగే పితృదేవతల్లో కూడా ఆరాధించడం వల్ల శుక్రుడు బలవంతుడై జాతకుడికి మంచి స్థితి, మంచి ఆరోగ్యం, మంచి భార్య ఇచ్చే అవకాశం ఉంటుంది. స్వస్తి. మీనరాశి వారికి శుక్రుడు తృతీయ అష్టమాధిపతి. సో ఈ కారణం వలన రాశ్యాధిపతి అయినటువంటి గురువుకి శుక్రుడు ఒక విధంగా శత్రుగ్రహం కాబట్టి మరి మీనరాశి వారికి శుక్రగ్రహ గోచారం రీత్యా కానీ దశ అంతర్దశల్లో కానీ పెద్దగా కలిసి వచ్చే విషయం అయితే కాదు. అయితే శుక్రుడు స్వభావసిద్ధంగా కారకత్వాల ద్వారా భార్యాకారకుడు, ధనకారకుడు, జీవితంలో అనుభవించే సర్వ సౌఖ్యాలకి వాహనానికి కారణం అవుతూ ఉంటాడు. మరి శుక్రుడు ఈ రాశి వారికి తులారాశి కన్నా మరి మీనరాశికి శుక్రుడు ఇదే రాశిలో ఉచ్చ పొందుతూ ఉంటాడు. సో ఈ కారణం వల్ల ఏంటంటే మరి మీనరాశి వారికి శుక్రుడు ఎంత బలంగా ఉంటే జాతకుడు యొక్క వివాహ జీవితం, ఆర్థిక స్థితి అంత అనుకూలంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి ప్రస్తుతం రాశి అందే శుక్రుడు రావడం జరిగిందంటే ఉచ్చ స్థానంలోకి రావడం వల్ల కంపల్సరిగా మరి ఈ మీనరాశి వారికి మరి ఈ నెలలో అదృష్టకరంగా ఉండాలంటే యోగం ఏంటంటే గృహయోగం లాంటిది ఏర్పడే అవకాశం ఉంది. అది ఏ విధంగా? వారసత్వంగా పెద్దవాళ్ళ ద్వారా రావడం కానీ, లేదంటే మీకు ప్రభుత్వ సంస్థల ద్వారా, ప్రభుత్వ రుణం ద్వారా కానీ సొంత గృహం ఏర్పడడం జరుగుతుంది. కనీసం ఒక వాహనంలో అన్నా, సౌకర్యవంతమైనటువంటి వాహనం అన్నా ఈ వారం మీకు ఈ నెలలో సమకూరే అవకాశం ఉన్నది. మరి ముఖ్యంగా ఆరోగ్య విషయంలో మాత్రం కొంతవరకు మరి మీనరాశి వారికి ఏంటంటే ఈ నెల అంటే అక్టోబర్ ఏప్రిల్ నెల ఒకటో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు మధ్యలో మరి రాశిలో కంటే మీనరాశిలోకి రవి సంచరించడం, శుక్రుడితో కలిసి ప్రయాణించడం వల్ల ఒక విధంగా రవి ఆరో స్థానాధిపతి, శుక్రుడు ఎనిమిదవ స్థానాధిపతి, రెండూ కలిసి మీనరాశిలోకి రావడం వల్ల ఈ రాశిలో జన్మించిన వారికి ఆరోగ్యపరంగా ఏవైనా ఇబ్బందులు కలిగే అవకాశం ఉన్నది. సో అది కంటికి సంబంధించింది అవ్వచ్చు, కిడ్నీ సంబంధించింది, డయాబెటిక్ సంబంధించిన రిలేటెడ్ కావచ్చు, లేదంటే హృదయానికి సంబంధించింది అవ్వచ్చు. సో ఈ కారణం వల్ల ఆరోగ్య విషయంలో మాత్రం ఏప్రిల్ నెల మొదటి పక్షంలో జాగ్రత్త వహించడం మంచిది. అయితే ఏంటంటే ఈ నెలంతా కూడా ఏప్రిల్ నెల అంతా కూడా జాతకుడికి ఎక్కువ ఒత్తిడి ఉంటుంది. ఆర్థిక సంబంధించిన విషయాలు, శుభకార్యానికి సంబంధించిన విషయాలు, ఏదో ఒక ఎసెట్ కొనే ప్రయత్నం చేయడం వల్ల ఎక్కువగా బిజీగా ఉండడం మం ఉండడాడు కాబట్టి ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేసే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా ఈ ఏప్రిల్ నెలలో జాతకుడు ఆరోగ్య విషయంలో శ్రద్ధ పెట్టడం అవసరం. అంటే ఆర్థిక లావాదేవీలు మాత్రం చాలా ఎక్కువ మొత్తంలో జరగడం జరుగుతుంది. గతంలో మీకు ఇవ్వాల్సినటువంటి ధనం ఏదన్నా రావటం కానీ, వారసత్వంగా కానీ, భార్య ద్వారా కానీ, అత్తగారి ద్వారా కానీ రావచ్చు. ఇదే సమయంలో జాతకుడు నూతన వ్యాపారం ప్రారంభించే అవకాశాలు కానీ, ఏదన్నా ఒకటి కొత్తగా ప్రారంభించడం జరుగుతుంది. అది వ్యాపారం అవ్వచ్చు, ఏదైనా ఒక రెస్టారెంట్ లాంటిది అవ్వచ్చు, లేదంటే ఒక హాస్టల్ అవ్వచ్చు, లేదంటే ఒక విద్యా సంస్థ అవ్వచ్చు. ఈ సందర్భంగా జాతకుడికి కావాల్సిన రుణ ప్రయత్నాలు చేయడంలోనూ, ప్రభుత్వ ద్వారా రావాల్సిన అనుమతుల కోసం ఎక్కువగా బిజీగా ఉండడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ అవి సక్సెస్ఫుల్గానే పూర్తి చేసుకుంటుంటారు. అయితే ప్రతి విషయంలో కూడా ఆర్థిక విషయాలు జాగ్రత్త వహించవలసి ఉంటుంది. లక్ష రూపాయలు ఖర్చు అయ్యే చోట రెండు లక్షలు ఖర్చు అవుతూ ఉంటుంది. ప్రతిదానికి కూడా మరి ధనం వేస్ట్ అవుతుంటుంది. కాబట్టి ధనం విషయంలో దగ్గరుండి జాగ్రత్తగా చూసుకోవాలి. ముఖ్యంగా స్త్రీలకి ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. వీళ్ళు ఏదన్నా ప్రభుత్వ ఉద్యోగం కోసం కానీ, ఏదైనా బ్యాంకింగ్, ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తుంటే ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఎక్కువగా ఉద్యోగ అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే స్త్రీలకి ఎక్కువగా రాజకీయ అవకాశాలు ఉన్నాయి ఈ నెలలో. మరి ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకి మరి ఈ ఏప్రిల్ నెలలో రాజకీయ సంబంధించిన విషయాల్లో చాలా బిజీగా ఉండడం, అలాగే ఎక్కువగా అధికారులతో సంప్రదించడం, ఎక్కువగా బిజీగా ఉండడం, ఖచ్చితంగా విజయ అవకాశాలు కానీ తగిన గుర్తింపు కానీ ఈ సమయంలో ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకు లభించే అవకాశం ఉంది. అయితే ఏదన్నా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. మిగతా గృహ వాహన సంబంధించిన విషయాలు కానీ శుభకార్యాల విషయంలో కానీ ఎక్కువగా ఏదో ఒకటి మీకు ఈ వారం ఒక శుభం జరిగే అవకాశం ఉంది. ఈ వారంలో మీరు కంపల్సరిగా శక్తి స్వరూపునైనటువంటి అమ్మవారిని అభిషేకం ద్వారా కానీ కుంకుమ అర్చన ద్వారా కానీ పూజించడం వల్ల మరి అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీ జీవితంలో చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి శుభం ఈ వారం మీకు ఈ నెలలో జరిగే అవకాశం ఉంది. స్వస్తి.